సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈ నెల పదమూడవ తేదీన జిల్లాలోని పలు ప్రాంతాల్లో హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో పోలీస్ శాఖ అప్రమత్తమైంది. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జూన్ నాలుగవ తేదీన చేపట్టనున్న ఓట్ల లెక్కింపుకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లతో అధికారులు నిమగ్నమయ్యారు. ఫలితాలు వెల్లడి సందర్భంగా ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రజలకు అవగాహన కల్పించే పనిలో పడ్డారు. ఇందులో భాగంగా ఒంగోలులోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఘర్షణలను నివారించడం, అల్లరి మూకలపై చర్యలు ఏ స్థాయిలో ఉంటాయో తెలుపుతూ పోలీసులు MOCK DRIL నిర్వహించారు. అల్లర్లకు పాల్పడుతున్న వారిని చెదరగొట్టడం, లాఠీ చార్జీలో గాయపడిన వారిని ఆసుపత్రికి హుటాహుటిన తరలించడం, అల్లర్లను అదుపు చేసే క్రమంలో బాష్పవాయు గోళాలు, వాటర్ క్యాన్లను ప్రయోగించడం వంటి అంశాలను ఈ సందర్భంగా కళ్లకు కట్టినట్లు చూపించారు. ఓట్ల లెక్కింపు ఫలితాల వెల్లడి తర్వాత ప్రజలు సంయమనం పాటించాలని జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ అన్నారు. ఫలితాల అనంతరం జిల్లాలో ఎక్కడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీస్ శాఖ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టినట్లు వివరించారు. కార్యక్రమంలో అదనపు ఎస్పీ అశోక్ బాబు, ఒంగోలు డీఎస్పీ కిషోర్ బాబు, నగర పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
తమ్ముడు వెనకరా తమ్ముడు, కొద్దిగా వెనకరా చెప్తా. కెమెరా తెలిసిపోయింది.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
General election twenty twenty four counting సందర్భంగా ఎటువంటి ఏ ఏరియాలోనూ కూడా అల్లరి మూకలు వచ్చి గొడవలు దిగితే పోలీస్ తరపు నుంచి చాలా గట్టిగానే యాక్షన్ ఉంటుంది. దానికి ఈరోజు ఒక MOCK DRIL ONGOLE మెయిన్ జంక్షన్లో చేయడం జరిగింది. ఇది మొట్టమొదటిసారిగా క్రౌడ్ కంట్రోల్ డ్రిల్ ఏం మేము చేస్తాము, under the direction of magistrate. ఎవరైనా క్రౌడ్ రాయటింగ్ చేస్తుంటే గ్రాడ్యుయేటెడ్ రెస్పాన్స్ పెట్టి యూజ్ ఆఫ్ ఫోర్స్ ఉంటుంది. దాని అర్థం అంటే ఫస్ట్ వార్నింగ్ ఇచ్చి దాని తర్వాత వాళ్ళు వినకపోతే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తాము. లాఠీ చార్జ్ తర్వాత టియర్ గ్యాస్ షెల్స్ పెడతాము. దాని తర్వాత రబ్బర్ బుల్లెట్స్ ఉంటాయి, దాని ముందు వాటర్ కెనాల్స్ ఉంటాయి. ఇన్ the end ఫైనల్గా పరిస్థితి అదుపు తప్పితే తప్పనిసరి పరిస్థితిలో మ్యాజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకొని ఫైరింగ్ చేయాల్సి వస్తుంది. సో ఇలాంటి పరిస్థితిలో ఎదుర్కోగలిగే కెపాసిటీ డెవలప్ చేయడానికి మేము మన తరపున డిస్ట్రిక్ట్ ఏఆర్లో అడిషనల్ ఎస్పీ అశోక్ కుమార్ గారు ఆధ్వర్యంలో స్పెషల్ టీంలు ఫామ్ చేసి దానికి ఇంటెన్సివ్గా ప్రాక్టీస్లు ఇస్తున్నాము. దానికి ఈరోజు ఒక డెమో ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్తో పాటు ఈరోజు మెయిన్ జంక్షన్లో ఇవ్వడం జరిగింది. సో అందరూ ఎవరెవరు అల్లరి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నాను, ఇలాంటి ప్రత్యేకంగా పది టీంలు ఒంగోలులో రావడం జరిగింది. ఇది ఓన్లీ డిస్ట్రిక్ట్ పోలీస్ది. సో కనిగిరి కానీ, దర్శి కానీ, మార్కాపురం కానీ, ఒంగోలులో కానీ ప్రతి టౌన్లో ఇలాంటి ప్రత్యేక బలగాలు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ లాగా, క్యూఆర్టీ లాగా ముందుగానే పెట్టుకోవడం జరుగుతుంది. అట్ the same time A A sensitive విలేజ్లు ఉంటాయి అక్కడ ఒక ఆర్మ్డ్ పర్సన్తో పాటు మొబైల్ పార్టీస్లు కూడా తిరుగుతాయి. కలెక్టర్ వారికి రిక్వెస్ట్ చేసి ప్రతి సెన్సిటివ్ మండలానికి సెక్టర్ మ్యాజిస్ట్రేట్ ఏర్పాటు చేసి అన్ని చోట్ల తగిన భద్రతలు, శాంతి భద్రతలు కాపాడడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈరోజు ఈ MOCK DRILL కండక్ట్ చేసేందుకు నేను district A R party led by D S P R, additional S P R Ashok Babu గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.